Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా వ్యూవర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ వ్యాధితో బాధపడుతున్నా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు చక్కని ఆయుర్వేద చిట్కాల్ని అందిస్తాం. ఈరోజు మనం పులిపిరుల నివారణ గురించి తెలుసుకుందాం. ఈ పులిపిరులు అనేటివి చెప్పాలి అంటే ఒక రకమైన బ్యాక్టీరియా అనే చెప్పవచ్చును. ఇవి శరీరాల్లో ఎక్కడైనా వస్తుంటాయి. ముఖం మీద కానివ్వండి, చేతుల మీద, నడుము భాగాలలో కూడా ఈ పులిపిరులు అనేటివి వస్తూనే ఉంటాయి. చాలామంది ఈ పులిపిర్లతో బాధపడుతుంటారు. ఈ పులిపిర్లకు ఆపరేషన్ చేసి తీయాలేమో, సో వాటి మచ్చలు అలాగే ఉంటాయేమో అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఆయుర్వేదంలో పులిపిర్ల నివారణకు చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అయితే అవి ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా తేనె. ఈ తేనెను కొద్దిగా తీసుకున్న తర్వాత, మంచి తేనె తీసుకోండి. తీసుకున్న తర్వాత కొత్త సున్నము, ఈ తేనె కొత్త సున్నం రెండు సమభాగాలుగా తీసుకొని రెండింటిని బాగా కలిపి నూరి ఆ పులిపిర్ల పైన కనుక లేపనంలాగా రాస్తూ ఉంటే అది తక్కువ కాలంలోనే ఆ పులిపిర్లు అన్నీ ఊడిపోయి మీకు మచ్చలు లేకుండా మీ శరీరం యథావిధిగా ఉంటుంది. ఇంకొక చిట్కా కూడా ఉంది. అదేంటంటే అల్లం. ఈ అల్లం ముక్కను సూది మొలలాగా చెక్కాలి. అంటే ఒకవైపు షార్ప్గా సూది మొలలాగా చెక్కి దానిని కూడా కొద్దిగా కొత్త సున్నంలో ముంచాలి. ఆ అల్లంని కొద్దిగా కొత్త సున్నంలో ముంచి పులిపిర్ల పైన పూసినట్టుగా ఇట్లా రాస్తూ ఉంటే అది తక్కువ కాలంలోనే ఆ పులిపిర్లు అనేటివి ఊడిపోతాయి. అక్కడే ఊడిపోయి మళ్ళీ ఆ ప్రాంతం అంతా కూడా మీకు యథావిధిగా మారుతూ ఉంటుంది. సో ఈ రెండు చిట్కాలు పులిపిర్ల నివారణకు చాలా చక్కటి చిట్కాలు అని చెప్పవచ్చును. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.